V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
తెనాలి జనసేన పార్టీలో రాష్ట్ర స్థాయి పదవుల జాతర జరుగుతుంది. పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వారికి తగిన స్థాయిలో పార్టీ పదవులు ఇచ్చి గౌరవిస్తున్నారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. ఇప్పటికే ఐదుగురికి రాష్ట్ర స్థాయి పదవులు దక్కగా మరో ఇద్దరికి కూడా రాష్ట్ర స్థాయి పదవులు ఇచ్చి గౌరవించారు మంత్రి మనోహర్. తెనాలికి చెందిన జనసేన నాయకులు బండారు రవికాంత్, పసుపులేటి మురళీకృష్ణకు మంత్రి నాదెండ్ల మనోహర్ ఆశీస్సులతో రాష్ట్ర స్థాయి పదవులు దక్కాయి. గతం నుండి మంత్రి మనోహర్ అడుగుజాడల్లో నడుస్తున్న వీరిద్దరికీ పదవులు దక్కాయి. పసుపులేటి మురళీకృష్ణకు రాష్ట్ర Kapu welfare and development corporation డైరెక్టర్గాను, బండారు రవికాంత్కు రాష్ట్ర సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమల అభివృద్ధి బోర్డు డైరెక్టర్గాను నియమితులయ్యారు. ఈ సందర్భంగా గురువారం సాయంత్రం పట్టణంలో జనసేన పార్టీ నాయకులు, వారి అభిమానులు, స్నేహితులు భారీ ఊరేగింపు నిర్వహించారు. పెద్ద ఎత్తున బాణాసంచా పేల్చారు. పవన్ కళ్యాణ్ జిందాబాద్, నాదెండ్ల మనోహర్ జిందాబాద్ అంటూ నినాదాలు చేశారు. జనసేన పార్టీ కార్యాలయానికి చేరుకున్న వెంటనే రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ వీరి ఇరువురికి శాలువాలు కప్పి అభినందించారు. ఆ తర్వాత సన్మానితులు ఇద్దరు గజమాలతో మంత్రి మనోహర్ను, ఆయన సతీమణి మనోహరమును ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా పలువురు పుష్పగుచ్చాలు, శాలువాలతో సత్కరించారు. వీరి అభిమానులు భారీగా వచ్చి ఇద్దరిని అభినందించారు.
పద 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 మెరుపుల పద, ఆ గగనం భువనం అదిరే అరుపుల పద, పద కోటి గొంతుల పిలుపుల పద, ఈ సమయం గమనం మలిచే మలుపుల పద, ఏ ధర్మం కోరే సత్యాగ్రహమై పదునుగా పద, సంక్షేమం కూర్చే సేవా గుణమై అదనుగా పద, ఏ పిడుగుకు బెదరని సాహస యోధుడివై పద, తెరమరుగులో నిలవని వేకువ సూర్యుడివై పద, ఏ చెంకు కొంకు లేని జన సైనికుడై పద. పద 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 మెరుపుల పద, ఆ గగనం భువనం అదిరే అరుపుల పద, పద కోటి
రాహువు పట్టిన పట్టొక సెకండ్ అఖండమైన లోక బాంధవుడు అసలే లేకుండా పోతాడా? మూర్ఖుడు గడియారంలో ముళ్ళు కదలనీకుంటే ధరాగమనం అంతటితో తలకిందైపోతుందా? కుటిలాత్మల కూటమికి ఒక త్రుటికాలం జయమొస్తే విశ్వ సృష్టి పరిణామం విచ్ఛిన్నమవుతుందా? ధనుజలోకమేకంగా దారికడ్డంగా నిలుచుంటే నరజాతి ప్రస్థానం పరిసమాప్తమవుతుందా?
పద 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 పవనమై పద, ఆశయాలకు ఆయువు పోసే గమనమై పద పద చంద్రనిప్పులా ప్రళయమై పద, చెడు మూకల కట్టడి చేసే విజయమై పద, ఒక స్వప్నం కోసం నిద్దుర కాచే నయనమై పద, ఒక స్వర్గం కోసం చేతులు చాచే హృదయమై పద, ఎవరినో వెతుకుతూ సాయం కోరడమే వృధా, ఒకరికై ఒకరమై జతపడి నడిపిద్దాం కదా, ఏ చెక్కు కొంకు లేని జన సైనికుడై పద పద.
కలలు కను, కలలు కను, వర్తమానాన్ని ద్వేషించే వరకు కలలు కను, నీ కలలను తొక్కుతూ నడుస్తున్న కాళ్ళని ఖండించే వరకు కలలు కను, కలలు కను, కలలు కను.
పద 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 చిగురువై పద, పెను చీకటి గొంతుక కోసే పొగరువై పద పద నిదురలేచిన చిరుతవై పద, తోడేళ్ల తోలును కొలిచే భవితవై పద, మన పల్లె అంతో ఇంతో ఎంతో మార్పు జరగదా, అది నువ్వు నేను కాదనుకుంటే తీరదే కదా, కనబడే యువశక్తిగా హెచ్చరికలు ప్రకటిద్దాం పద, తెగబడే అవినీతికి ముచ్చమటలు పట్టిద్దాం పద, చెక్కు కొంకు లేని జన సైనికుడై పద పద.
సూర్యుడి నుంచి సూర్యుడికి ఇరవై నాలుగు గంటల దూరం, మనిషి నుంచి మనిషికి రెండు గుండెలే దూరం. అడుగు, గ్రామం నుంచి సంగ్రామానికి ఎన్ని తుపాకుల దూరం అని అడుగు, గ్రామం నుంచి సంగ్రామానికి ఎన్ని తుపాకుల దూరం అని.
మన లక్ష్యం కోసం కవాతు, మన ధ్యేయం కోసం కవాతు, మన రేపటి కోసం కవాతు, మన బిడ్డల కోసం కవాతు, జన సైనికుడై పద కవాతు, జన సైనికుడై పద.
ఏదైతే కూటమి ప్రభుత్వంలో తెనాలి నియోజకవర్గం నుంచి మాకు రాష్ట్ర స్థాయిలో ఒక నామినేటెడ్ పదవిని కేటాయించడం అనేది నాదెండ్ల మనోహర్ గారి ద్వారా, పవన్ కళ్యాణ్ గారి ద్వారా, చంద్రబాబు గారి ద్వారా మేము పదవి పొందడం అనేది జరిగింది. అలానే మీరు చూస్తే కనుక రాజకీయాల్లో యువతని పైకి తీసుకొస్తానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఒక సంకల్పంతో ప్రయాణం చేస్తూ ఉన్నారో అందులో మా అందరినీ కూడా భాగస్వామ్యం చేసినందుకు, మమ్మల్ని గుర్తించి మేము ఏదైతే ప్రజలకు సేవ చేయాలనుకున్నామో మా ద్వారా ప్రజలకి ఎటువంటి పరిష్కారాలు చేయాలి అని అనుకున్నారో వాటిని ఆయన నాయకత్వంలో మేమందరం కూడా ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అలానే నాదెండ్ల మనోహర్ గారు మరి ముఖ్యంగా మా అందరినీ ముందుండి నడిపిస్తూ మాకు ఈరోజు రాష్ట్ర స్థాయిలో ఈ అవకాశాన్ని కల్పించినందుకు మేమందరం కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వంలో మాకు అందించిన బాధ్యత ఏదైతే ఉందో ఆ బాధ్యతను గౌరవప్రదంగా ప్రజలకు మంచి చేసే విధంగా మేమందరం కూడా మనోహర్ గారి నాయకత్వంలో ముందుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. నాకు రాష్ట్ర స్థాయిలో ఎంఎస్ఎంఈ కార్పొరేషన్కి డైరెక్టర్గా, అట్లానే మురళీ గారికి కాపు కార్పొరేషన్ డైరెక్టర్గా, చింతారాజు గారికి లేబర్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో డైరెక్టర్గా, స్టేట్ డైరెక్టర్గా పదవులు ఇవ్వటం జరిగింది. మేమందరం కూడా జనసేన పార్టీ యొక్క సిద్ధాంతాలని, అట్లానే పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాల్ని మా అందరి ద్వారా మేము ముందుకు తీసుకెళ్తామని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కాపు కార్పొరేషన్ డైరెక్టర్గా నన్ను గుర్తించి నా అన్నయ్య నాదెండ్ల మనోహర్ గారు నా మీద పెట్టిన బాధ్యతని ఎంతో జాగ్రత్తగా చాలా బాధ్యతగా నిర్వహిస్తానని చెప్పి నేను తెనాలి నియోజకవర్గ ప్రజలకి ఎప్పుడు అందుబాటులో ఉండి అన్నయ్య ఆశీస్సులతో అన్నయ్య ఇచ్చిన ఈ పెద్ద పదవిని చాలా గౌరవప్రదంగా నడుపుతానని మీ అందరికీ నేను శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో నాదెండ్ల మనోహర్ గారి ఆశీస్సులతోటి గతంలో నేను గుంటూరు నగర ఉపాధ్యక్షుడిగా పనిచేశాను. ఆ పార్టీ పదవిని ఏ విధంగా న్యాయం చేశానో అదేవిధంగా ఈరోజు నాకు లేబర్ వెల్ఫేర్ బోర్డు డైరెక్టర్గా ఇచ్చినందుకు ముందుగా వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే ఈ పా ఈ పదవిని నేను బాధ్యతగా స్వీకరించి అది ఒక అలంకారం కాకుండా మనుషులుగా ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా పార్టీకి ఎటువంటి చెడ్డ పేరు తీసుకురాకుండా పార్టీ అభ్యున్నతి కోసం పోరాడతానని కృషి చేస్తానని తెలుపుకుంటున్నాను. జై హింద్.